స్వాగతం. ఆగస్టు ఇరవై మూడు జాతీయ అంతరిక్ష దినోత్సవం సందర్భంగా డీఆర్‌డీవో మాజీ ఛైర్మన్, రక్షణ మంత్రిత్వ శాఖ సలహాదారు సతీశ్ రెడ్డి ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన దూరదర్శన్తో మాట్లాడుతూ చంద్రుడిపై దక్షిణ ధ్రువంపైకి రోవర్ పంపించిన మొట్టమొదటి దేశం భారత్ అని పేర్కొన్నారు. గతేడాది ఆ ప్రయోగం విజయవంతం కావడంతో కేంద్రం జాతీయ అంతరిక్ష దినంగా ప్రకటించిందని చెప్పారు. దీంతో శాస్త్రవేత్తల కృషిని కేంద్రం గుర్తించినట్లయిందని ఆయన అన్నారు. భారతదేశం అంతరిక్ష రంగంలో ఎన్నో విజయాలు సాధించిందని, ముందు ముందు మరిన్ని విజయాలు సాధించాలని సతీశ్ రెడ్డి ఆకాంక్షించారు.
అంతరిక్ష దినంగా ఆగస్టు ఇరవై మూడుని వారు చెప్పడం జరిగింది. ఎందుకంటే దక్షిణ ధ్రువం మీద రోవర్ని పంపించడం అనేటువంటిది చంద్రుని మీదకి ప్రపంచంలో భారతదేశం మొట్టమొదటిగా చేసినటువంటి ప్రయోగం. ఆ ప్రయోగం విజయవంతమైంది, పరీక్షలు విజయవంతమయ్యాయి. ఇది దేశానికి గర్వకారణం. మన అంతరిక్ష శాస్త్రవేత్తలందరినీ కూడా మనం అభినందించాల్సిన రోజు. వారికి శుభాకాంక్షలు తెలపాలి. వారికి నా పూర్తి హృదయపూర్వక శుభాకాంక్షలు. అలానే దేశ ప్రజలందరికీ కూడా అంతరిక్ష రంగంలో గత కొన్ని దశాబ్దాల నుంచి, ముఖ్యంగా ఈ మధ్య గత పది సంవత్సరాల్లో చాలా అద్భుతమైనటువంటి ప్రయోగాలు చేయడం జరిగింది. ముఖ్యంగా P S L V, polar satellite launch vehicle అనేటువంటి ఒక లాంచ్ వెహికల్ ఏదైతే ఉందో యాభై సార్లకు పైగా దాన్ని మనం ప్రయోగించాం. ఒక్కసారి కూడా మధ్యలో ఏ రకమైనటువంటి ఇబ్బంది పడకుండా ప్రయోగాన్ని ఉపయోగించాం. చంద్రయాన్ వన్కి కానీ, మంగళయాన్ మార్స్ ఉపగ్రహం చుట్టూ తిరిగేందుకు వెళ్ళేటువంటి ఉపయోగం ప్రయోగం కానీ పిఎస్ఎల్వి ద్వారానే చేశాం. అలానే భూమికి ముప్పై ఆరు వేల కిలోమీటర్ల ఎత్తులో జియో స్టేషనరీ అంటారు, అక్కడికి శాటిలైట్స్ పంపించేందుకు కావాల్సినటువంటి జియో స్టేషనరీ లాంచ్ వెహికల్స్ని మనమే తయారు చేసుకున్నాం. లాంచ్ వెహికల్ కావాల్సినటువంటి క్రయోజెనిక్ ఇంజిన్ అనేటువంటిది ప్రపంచ దేశాలు భారతదేశానికి ఇవ్వము అని చెప్పినప్పుడు భారత అంతరిక్ష శాస్త్రవేత్తలు సొంతంగా ఈ క్రయోజెనిక్ ఇంజిన్ తయారు చేసి ఈ జిఎస్ఎల్విలో వాడి మనం ఈరోజు ముప్పై ఆరు వేల కిలోమీటర్ల ఎత్తులో ఉండేటువంటి ఉపగ్రహాలని మనం ప్రయోగించు.